హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తిని మీ సుజాత. దోస్తులు, మనం కార్తీక మాసంలో ఒక్కరోజైనా నదీ స్నానం చేయాలి కదా. ప్రతిరోజు చేస్తే చాలా మంచిదే, కానీ అన్నీ అందుబాటులో లేవు కదా. అందుకని కనీసం ఒక్కరోజైనా నదీ స్నానం చేయాలి కదా. అందుకని ఈరోజు సండే చక్కగా మనము భద్రాచలం వెళ్దామని నిశ్చయించాము. కలిసి హ్యాపీగా మేము భద్రాచలం వెళ్ళాము. స్వామివారి దర్శనం చాలా చక్కగా అయింది. మొత్తం వీడియో చూడండి. ఇదిగో ఇక్కడ కనపడుతుంది భద్రాచలం టెంపుల్కి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి పార్క్. చూసారా హనుమంతుల వారిని? చూసారు కదా, హనుమంతుల వారి ఆశీస్సులు ఉన్నాయంటే ఇంకా మనకి గో ఎహెడ్, అంతా ముందుకు వెళ్ళడమే ఇంకా ధైర్యంగా అలా అన్నమాట. చూడండి భద్రాచలం బ్రిడ్జి ఫ్రెండ్స్. మొత్తం రామాయణం చరిత్రని అక్కడ మనకి శిలారూపాలలో బ్రిడ్జి దగ్గర చాలా రామాయణ ఆ యొక్క ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క చోట చూసినట్లయితే రామాయణం స్టోరీ మొత్తం ఉంటుంది. బట్ ఇది వెహికల్లో వెళ్తుంటే తీసిన వీడియో, ఇంకా స్లో మోషన్ పెట్టాను, అయినా మీకు సరిగా కనిపించకపోతుండొచ్చు మేబీ. దోస్తులు, చక్కగా ఎంత హ్యాపీగా అంటే నదీ స్నానం చేయడం, నదీ తీరాన కార్తీక దీపోత్సవం ఆచరించడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటివి డివోషనల్ అనేటువంటివి అందరి మంచికి, మన మంచికి, ఆరోగ్యానికి కూడా. దిగగానే చాంటింగ్ వినిపిస్తుంది అనుకుంటా మీకు కదా. చక్కగా అసలు ఆ దేవాలయ ప్రాంగణంలోకి అడుగు పెడితేనే అదొక పాజిటివ్. దోస్తులు, నేనైతే ఇంటి దగ్గర నుంచే ప్రతి ఒక్కటి కూడా తీసుకొని వెళ్ళాను. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కాస్త ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా ఏదైనా. ఓన్లీ కొబ్బరికాయలే అక్కడ కొన్నాను. అసలు చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంకా తీసుకున్నాను 2 కొబ్బరికాయలు తీసుకొని చక్కగా ఇదిగోండి ఇలా నదీ తీరానికి వెళ్ళిపోతున్నాం మేము. చూడండి, చూస్తుంటేనే ఉత్సాహం అనేటువంటిది ఉరకలేస్తూ ఉంటుంది. మొన్నైతే గోదావరి వచ్చినప్పుడు ఈ టెంపుల్స్ అన్నీ మనకు కనిపించలేదు కదా, మీరు దాదాపు న్యూస్లో చూసి ఉండొచ్చు. బట్ ప్రకృతి అనేటువంటిది అలా వైపరీత్యాలు వచ్చినప్పుడు చూడలేము కదా. ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా జనాలందరూ కూడా చక్కగా వెళ్ళి స్నానాలు చేసి, ఆ నదీ తీరాన స్నానాలు చేసి, నదీ తీరాన ఉన్నటువంటి స్వామివారు అమ్మవారు విగ్రహాలకి ఎంచక్క వాళ్ళ స్వహస్తాలతో పూజలు చేసుకుంటా ఉన్నారు. చూడండి, మేమైతే ఇలా మాకు తెలిసిన వాళ్ళు చాలా చాలా మంది కనిపించారండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బస్సులో వెళ్ళేటప్పుడైనా కావచ్చు, వచ్చేటప్పుడైనా కావచ్చు, అందరూ కొంచెం ఇది నా సీటు, ఇది నా సీటు, నీ సీటు అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మనము భక్తిపూర్వకమైనటువంటి ఇట్లా మనం ఈ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు అందరూ మన వాళ్ళే. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతూ ఉంటారు. మనమంతా భక్తులం, మనమంతా ఇది మనది రామరాజ్యం, మనమందరం కూడా రామభక్తులం అనేటువంటి ఒక ఫీలింగ్ అన్నమాట. చూడండి ఎంత చక్కగా నదిలో స్నానం చేయడము, వాళ్ళందరితో నాకు చాలా ఆనందంగా అనిపించింది. అక్కడే ఫ్రెండ్స్ అయ్యారు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా. చూడండి, నేను ఇంకా కొంతమంది మళ్ళీ ఆ తడి బట్టలు స్నానం చేసిన తర్వాత పొడి బట్టలు కట్టుకోవడానికి తీసుకొచ్చుకుంటారనమాట. కానీ ఇదిగో మా బాబు, వాడికి ఇంకా కొంచెం జలుబు చేసిందనమాట. కాలు చేతులు కడుక్కొని రా నాన్న అని చెప్తే బాబు కాలు చేతులు కడుక్కొని గోదావరి అమ్మ, గోదావరి జలాలని తల మీద ఆశీర్వాదాలు తీసుకొని అలా వచ్చేసాడనమాట. ఇంకా వాడు స్నానం చేయలేదు. ఇంకా నేను మాత్రం స్నానం ఆచరించాను. ఇదిగోండి ఫోటో దిగడం అంటే ఎంత మొహమాటమో చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మరి ఇంకా వదిలేస్తేనేమో వాటర్లో నానుతాడనమాట. హెల్త్ బాగలేదు కదా, జలుబు చేస్తుంది కదా అని చెప్పేసి, ఇప్పటికే జలుబు ఉంది, అందుకనే నేనే స్నానం చెయ్యనీయలేదు. కాలు చేతులు కడుక్కొని రా నాన్న అని చెప్పాను. ఇంకా ఇక్కడ నేనైతే చక్కగా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ చక్కగా నిండుగా మొహానికి పసుపు పెట్టుకొని మొహం కడుక్కోవాలన్నమాట. అండ్ స్వామివారికి మనకి ఆడవాళ్ళు ఎప్పుడైనా పూజలు ఆచరించినప్పుడు కాస్త కాళ్ళకి మొహానికి పసుపు పెట్టుకోవడం అనేటువంటిది మన హిందూ సాంప్రదాయం. మీరందరూ కూడా చూడండి, గోదావరి మాత మన ఒక్కరిది కాదు కదా, అందరిది కదా. అందరూ ఎవరు బిజీలో వాళ్ళది. ఇంకా కొంచెం పక్కకు జరగండి అని అనేలాగా ఉండదన్నమాట. అలా అనడం కూడా తప్పే, ఎవరు బిజీ వాళ్ళది. కొంచెం ఇలా నేనైతే స్నానం చేశాను. మళ్ళీ కొంచెం పసుపు తీసుకొని వెళ్ళాను. ఇది కొంచెం మీకు చూడడానికి ఇబ్బంది అవుతుందేమో, బట్ అదే మంచి పద్ధతి అండి. కొంచెం సారీ ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే. చూడండి, ఇలా గోదావరి నదీ తీరాన చక్కగా రామయ్య, లక్ష్మణ సీతామాత సమేతంగా నాతో పూజ చేయించుకున్నందుకు, పూజ చేయించుకునేటువంటి పూజ చేసేటువంటి సేవను నాకు కల్పించినందుకు నేను సర్వదా కృతజ్ఞురాలిని. నిజంగా రామయ్య ఆ లక్ష్మణుడు అనేటువంటి ఆ బంధము, అన్నతమ్ముల బంధం అనేటువంటిది మనం వీళ్ళ నలుగురిని చూసి నేర్చుకోవాలి. ఇద్దరు ఇక్కడ లేరు, కానీ ఆ ఇద్దరు కూడా రామయ్యకు అతి దగ్గర. ఇప్పుడు అన్నయ్య వదిన గారు ఎలా వెళ్తారు, నేను కూడా వెళ్తాను అని చెప్పేసి వెంట వెళ్ళారు. కానీ వెంట రాకపోయినా భరత శత్రుఘ్నులు కూడా సేమ్ లక్ష్మణ స్వామికి ఎంతైతే అన్నగారు అనేటువంటి అభిమానం ఉందో అంత అభిమానం ఉన్నటువంటి తమ్ముళ్ళే వాళ్ళిద్దరు కూడా. చూడండి, సీతామాత అమ్మవారు the great కదండి. ఆ అమ్మకు మాత్రం ఏం తక్కువ. ఆమె మిథిలా నగరపు జనక మహారాజు గారి ముద్దుల గారాల పట్టి. అలాంటి ఆ సీతమ్మ తల్లి పెళ్లి చేసుకొని అత్తవారింటికి రాగానే తనని చాలా గారాబంగా పెంచినటువంటి తల్లే ఎవరు? కైకమాత. కానీ ఇంకా దేవుళ్ళకి ఆ రోజులలో అట్లా ఒక్కోసారి అలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయో అండి. కానీ ఆ అమ్మ ఎంతో గారంగా పెంచినటువంటి తల్లే. కానీ ఇంకా నా కొడుకే ఎక్కువగా ఈ యొక్క భారతదేశాన్ని ఏలాలి, రాజుగా ప్రకటించాలి, ఆ రామయ్యను ప్రకటించడానికి వీల్లేదు అని ఆ ఒక్క ఎవరో మాటలు పట్టుకొని ఆ కుటిల బుద్ధి చేయడం వల్ల స్వామి అమ్మవారితో సమేతంగా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 14 రోజులు కాదు, 14 నెలలు కాదండి, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. మాటలు కాదు, సగం జీవితం మొత్తం. 14 సంవత్సరాలంటే సగం జీవితం అమ్మవారితో సహా లక్ష్మణస్వామితో సహా అడవులలో గడిపారు. చూడండి, ఈ నదీ తీరాన ఎవరో కానీ దేవాలయ ప్రాంగణం, దేవాలయానికి సంబంధించిన వాళ్ళే కాబోలండి. ఇలా చక్కగా మన స్వహస్తాలతో మనం చేసుకోవడం ఆ థ్రిల్, ఆ ఆనందమే వేరు. చక్కగా నేను కార్తీక దీపోత్సవాన్ని నదీ తీరం చూడండి, బ్యాక్ సైడ్ కొంచెం చిన్నపిల్లలండి వాళ్ళు అలా కనిపిస్తున్నారు కదా. ఇంకా ఎవరి మనందరి అందరికీ సంబంధించినటువంటి ప్లేస్ కదా. దయచేసి తప్పుగా భావించకండి. కాస్త మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నాకు వీడియో ఎడిట్ చేయడం కూడా కొంచెం ఇబ్బంది అయింది. చూడండి, మన మనసు ఎక్కడ కేంద్రీకరిస్తే అక్కడే అన్నమాట. స్వామి అమ్మవార్లకి చక్కగా మేము ఇలా పసుపు కుంకుమలు, తులసి మాల, గుత్తి ద్వీపం కూడా నేను కార్తీక ద్వీపం కూడా ఇక్కడే పెట్టాను. చక్కగా పూలతో అలంకరించి హారతి, ఇలా ఇవన్నీ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. దోస్తులు, ఎవరైతే వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే లైక్ చేయలేదో ఖచ్చితంగా ఇదిగోండి శ్రీ సీతారాముల లక్ష్మణ సమేత సీతా లక్ష్మణ సమేతంగా ఉన్నటువంటి రామయ్య ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి దోస్తులు. స్వామివారి ఆశీస్సులు మనకుంటే అన్నీ కూడా అన్నీ మన వెంటే ఉంటాయి అన్నమాట. ఆనందం, ఆరోగ్యం, ఇంకా ఐశ్వర్యం, ఇంకా విజయం అన్నీ కూడా మనతోనే ఉంటాయి. ఓకేనా దోస్తులు? చూడండి, మొహానికి <laughs> కాస్త మీకు పసుపు చూడడానికి ఇబ్బందిగా ఉందా? అలా ఏం లేదు. మనకి ఖచ్చితంగా మనము మొహానికి, కాళ్ళకి మన సాంప్రదాయం అన్నమాట. లక్ష్మీ అనేటువంటిది మనము ఆరోగ్యానికి కానీ మన సాంప్రదాయాన్ని మనం పాటించాల్సిందే. నదీ తీరంలో ఇలా ఎక్కడ పడితే అక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. స్వామి అమ్మవార్లు మన స్వహస్తాలతో చేసుకునేటువంటి అవకాశాన్ని మనకిచ్చారన్నమాట. మన సేవ చేసుకునవడం, మనము అమ్మవారికి, స్వామివారికి, దేవుడికి సేవ చేయడం అనేటువంటిది ఒక గొప్ప అవకాశం. నాకైతే ఇంత గొప్ప అవకాశం స్వామివారు ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞురాలిని. ఇక్కడ చూడండి, నేను నైవేద్యంగా కొబ్బరి పండుని నేను సమర్పించాను. నారికేలాన్ని నేను నైవేద్యంగా పెట్టాను స్వామి అమ్మవార్లకి. చూడండి, 1 2 2 దెబ్బలకే ఆశీర్వాదం బాగానే ఉంది. ఒక్కొక్కసారి ఎన్నిసార్లు కొడతానో కొబ్బరికాయ తెలుసా? 2 దెబ్బలకే కొబ్బరికాయ స్వామివారికి నైవేద్యంగా మారింది. Thank you స్వామి. అందరికీ కూడా, చూస్తున్న మీ అందరికీ మెనీ మెనీ thanks అండి. మీకు తెలుసా, పూజలు చేసేటప్పుడు అంట నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది ఇవ్వవా స్వామి, నాకు ఇది ఇవ్వవా స్వామి. ఇదిగో ఈ వీడియో ఎక్కడి నుంచి తీసామంటే హనుమంతుడి ఆలయం దగ్గర నుంచి తీసాం. హనుమంతుడి ఆలయం ఉంటుంది కదా, మీరందరూ దర్శించుకోండి. మాకు ఆ టెంపుల్కి హనుమంతుడి ఆలయం అనగానే మాకు ఒక ఆనందం అనిపిస్తుంది. ఏంటి తెలుసా, మా అమ్మ నాన్న పెళ్ళి అయిందంట హనుమంతుని ఆలయం దగ్గర. అట్లా అక్కడికి వెళ్ళగానే ఇక్కడ మా అమ్మ మా నాన్న పెళ్ళి అయిందంట అని ఒకలాగా అది గుర్తొచ్చేస్తుంది. ఇదిగో ఇతను చూడండి ఎంత బాగా శంఖారావం చేస్తున్నాడో, నాకు బాగా భలేగా అనిపించింది. చిన్న వీడియో షాట్ కూడా పెట్టాను చూడండి దోస్తులు. భలేగా శంఖము అలా సౌండ్ వస్తుందా అని అనిపిస్తుంది కదా. ఆయన లైవ్లో నాకైతే విచిత్రంగా అనిపించింది. అంటే ఇంటి ముందుకు అప్పుడప్పుడు వస్తారు కదా వీళ్ళు, వచ్చినప్పుడు కూడా చేస్తారు. కానీ ఎందుకో అంత థ్రిల్ నాకైతే ఈయన ఊదుతూ ఉంటే భలేగా అనిపించింది దోస్తులు. నిజంగా కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇదిగో ఇలా మొత్తానికి నదీ తీరం నుంచి ఆ దేవాలయ ప్రాంగణంలోకి వచ్చేసాము. చక్కగా ఇగో మా బాబు సాయి, సాయి నేను చక్కగా టెంపుల్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ, ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా స్వామివార్లకి అమ్మవారికి జై శ్రీ సీతారామచంద్ర స్వామి అని కమెంట్ చేయండి, జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. నా ప్రతి ఆనందాన్ని, బాధని, నా ప్రతి అంటే బాధని దాదాపుగా నేను మీకు షేర్ చేయట్లేను. ఇదిగో స్వామివారికి మనం చక్కగా మెట్ల దాకా వచ్చేసాము. భయం లోపల అట్లా మొబైల్ పట్టుకోవాలంటే కూడా భయం వేస్తుంది కదా, తిడతారు కదా, ఏంటమ్మా అట్లా అంటారు కదా. ఇదిగో రాముల వారి గోపురం కనిపిస్తుందా చూడండి, ఎంత రష్ ఉన్నారో అసలు. అంత రష్ ఉండడం వల్ల టికెట్స్ మార్చేశారు. మేమైతే అంటే దోస్తులు ఇంకా మీకేం తక్కువ అని అట్లా అనుకోకండి. ఏంటంటే ఇన్ని రోజుల్లాగా లైన్లో ఎక్కువసేపు నిలబడేలాగా లేదు దోస్తులు. కాళ్ళు మొత్తం లెగ్స్ పని అయిపోతుంది అనమాట. కాళ్ళకి ఏమైపోతుందో కానీ నించోలేకపోతున్నాను అనమాట. అందుకని ఏం చేశాను, స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని వెళ్ళాము. చక్కగా స్వామివారికి గర్భగుడిలోకి వెళ్ళి ఆయనని కళ్ళారా చూసుకునేటువంటి అవకాశం కల్పించారు. ఇదిగో ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు చక్కగా ఇదిగో ఇలా నడుస్తూ వస్తున్నాము. పెద్దగా మాకు దర్శనం ఇచ్చారు వీళ్ళిద్దరు కూడా, అమ్మవారు శివయ్య పార్వతి. శివపార్వతులను చూడగానే మనసు పొంగిపోయింది. ఇంకా బా ఎంత బాగుంది అనిపించింది అనమాట. వెళ్ళాము అక్కడికి. చాలా ఇదిగో మా బాబు మేము ఇలా ఇక్కడే ఇలానేమో అనుకున్నాం. అక్కడ ఉంటారు కదా సాధువులు ఉంటారు కదా, వాళ్ళు అమ్మ లోపల పెద్ద పురాతనమైనటువంటి ఆలయం ఉందమ్మా, శివలింగం ఉందమ్మా, వెళ్ళండమ్మా అనేసరికి ఎంత ఆనందం అనిపించిందో. చక్కగా మన స్వహస్తాలతో దోస్తులు ఇంట్లో పని, ఇంకా స్కూల్కి వెళ్ళడం రావడం నా వల్ల కావట్లేదు. ప్రతిరోజు ఆకాశ దీపానికి వెళ్ళేదాన్ని. ఇంట్లోనే నక్షత్రాలు ఉండగా దీపారాధన చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఇంట్లోనే, ఈవినింగ్ మార్నింగ్ ఇంట్లోనే పూజ చేసుకుంటున్నా. కానీ బాధ అయితే చాలా ఉంది, అయ్యయ్యో టెంపుల్కి వెళ్ళలేకపోతున్నానే అని. ఆ బాధ అంతా ఈరోజు నాకు తీరిపోయింది. స్వామివారు చక్కగా నన్ను అక్కడికి నా అడుగులు అటు పడేలాగా చూశాడు. నా స్వహస్తాలతో చూడండి, నేను మా సాయి ఇలా మా స్వహస్తాలతో మేము స్వామివారికి జలాభిషేకం చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. Thank you, thank you స్వామి, కృతజ్ఞతలు. ఈ జన్మలో ఎంత మంచి అదృష్టము ఇస్తావని ఎస్, భక్తి ఎంత ఉందో అది నాకు తెలుసు కదమ్మా అని స్వామివారే నాకు చెప్పినట్టుగా ఈ అవకాశం ఇచ్చినట్టుగా అనిపించింది నాకైతే. ఎస్, మరి కాబట్టి ఇదిగో ఇక్కడ మారేడాకు పువ్వులు చక్కగా మీకు తెలుసా, నేను తీసుకెళ్ళినటువంటి ఆయిల్ అంతా కూడా అయిపోయింది.
పిండి అవసరం లేదు, కొంచెం లైట్గా అట్లా పెట్టేస్తే అయిపోతుంది.
కొంచెం ఏదో డబ్బాలో కొంచెం ఆయిల్ అలా ఉంటే ఆ కొంచెం వేసి దేవుడికి అంటే గరుత్మంతుడి దగ్గర లాస్ట్ పెట్టాను దీపం. గరుత్మంతుడి దగ్గర పెట్టినప్పుడే అసలు మొత్తం వంచేశాను నూనె. అట్లాంటిది డబ్బాలో కొంచెం ఉండేలాగా చూసి నా చేతులతోటి నాకు సేవ చేసి దీపం పెట్టాను. నేను నా స్వహస్తాలతో జలాభిషేకం చేశాను, మారేడాకు సమర్పించాను, బిల్వదళాన్ని సమర్పించాను అని ఆనందం ఉప్పొంగిపోయేలాగా స్వామివారే నాకు ఆ అవకాశాన్ని ఇదిగోండి. ఇలా అయితే మా పూజ అయిపోయింది. ఇదిగో ఇది మళ్ళీ రిటర్న్ అన్నమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేటువంటి టైంలో తీసినటువంటి వీడియో. చూడండి. మీకు ఎంత వీలైతే అంత. మళ్ళీ మేము భద్రాచలంకి ఎప్పుడు వెళ్తామంటే ధనుర్మాసంలోకి వెళ్తాం. ఇంకా చాలా దగ్గరైనా కూడా ఊరికే వెళ్ళలేం కదా అట్లా. చూడండి మళ్ళీ గోదావరి అమ్మ దర్శనం మీ అందరికీ చూపి.